Hello friends, welcome to Bebakkavlogsకి. ఇవాళ నేను ఏం మాట్లాడుతున్నాను తెలిసిన, ఈర్ష్య అసూయతో ఉన్నారు మన చుట్టూ మన మీద ఎవరన్నాను అంటే ఎలా తెలుసుకుంటామండి? అందరూ నవ్వుతూ బాగానే మాట్లాడుతుంటారు. ఎవరు ఈర్ష్యతో ఉన్నారు, ఎవరు అసూయతో ఉన్నారు ఎలా తెలుసుకుంటాం? అది తెలుసుకుందికి కొన్ని టిప్స్ ఉంటాయండి. ఎవరు వాళ్ళు, ఎవరు ఎలా చూస్తున్నారు మనం తెలుసుకునే టిప్స్ ఇవాళ వీడియో అనమాట. స్కిప్ చేయకుండా వినండి, ఇది ప్రతి ఒక్కరికి పనికొచ్చేది కదా. ఎప్పుడూనండి నాకు నా మీద ఎవడు ఈర్ష్యపడతాడని ఎవరన్నా అనుకున్నారా? ఏదన్నా కొంచెం మన ప్రాబ్లం రాగానే ఏమంటారు, అథవా అది వాడు ఏడుస్తున్నాడేమో, నా మీద ఈర్ష్యపడుతున్నాడేమో అనుకుంటాం. ఏదో ఒకటి లేదా వెధవ నాకు దిష్టి పెట్టేస్తున్నాడు, నా మీద కుళ్ళుతో ఉన్నాడు, ఇలా ఇలా రకరకాలుగా అనుకుంటాం. కాబట్టి మన మీద ఈర్ష్యతో కానీ కుళ్ళుతో కానీ ఏదో ఒకటి అంటూనే ఉంటారు సరే, వాళ్ళని ఎలా గుర్తుపట్టుకో గుర్తుపట్టాలి అనేది తెలుసుకునేదే ఈ వీడియో. ఎప్పుడూ కూడానండి మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మన మంచే, అందరూ మన మంచి కోరతారు అనుకోకూడదు. ఎందుకంటే వాళ్ళ నవ్వు మనం నవ్వుతూ ఉంటాం అనుకోండి, వాళ్ళ మనసులో అసూయ వస్తుంది. వాళ్ళు నవ్వు నవ్వు వెనకాతల మనతో సమానంగా నవ్వినట్టు ఉంటారు, కానీ వాళ్ళ మనసులోని మన మీద అసూయ, కుళ్ళు, ద్వేషం ఎన్ని రకాలు, ఒక్కొక్కడికి ఒక్కొక్క రకం ఉంటుంది. అసూయ ఈర్ష్య అంటే కేవలం మనం చూసేసి మన ఇదిని చూసి కాదండి, మన సక్సెస్ని చూసి మనసులోని బాధపడేవాళ్ళు, కుళ్ళిపోయేవాళ్ళు, ఈర్ష్యపడేవాళ్ళు, ద్వేషం పెంచుకునేవాళ్ళు మనసులో ఉంటారు, బయటికి ఇహి అని నవ్వుతూ మాట్లాడతారు. అదేనండి ఈ వీడియో ఇవాళ. ఈర్ష్యపడే వాళ్ళు ఎలా ఉంటారు, ఏమిటి వాళ్ళ మాటతోటో వాళ్ళ ప్రవర్తనతోటో ఎలా ఉంటారో మనం తెలుసుకునేదే ఈ వీడియో ఇవాళ. ఫస్ట్ పాయింట్ ఏంటి తెలిసిన, ఎప్పుడూ పోలికలు పోల్చేవాళ్ళు ఎవరు అనుకుంటున్నారు? ఎవరన్నా ఉంటారు, నువ్వు బాగానే ఉంటావు, తెలివైన దానివే, కానీ ఆ కానీ పెడతారు చూసారా, కానీ ఆవిడలా కాదు, ఆవిడ ఇలా ఉంటుంది కదా, నువ్వు ఇంకా అలా ఉండి ఇంకా బాగుంటావేమో, ఇలా పోలుస్తారు చూసారా. వాళ్ళు గ్యారంటీగా మన మీద ఈర్ష్య ఉన్నట్టే లెక్క. అవతల వాళ్ళు మన సక్సెస్ ఇష్టమే అన్నట్టు ఉంటారు, కానీ మనసులో ఒకళ్ళే ఉండదు, బయటికి మాత్రమే మన సక్సెస్ ఇష్టంలాగా ఉంటారనమాట. వాళ్ళు పోలికలు చేసేవాళ్ళు ఏదో ఒక అనుమానాలు పెడుతుంటారు, ఇలాగవునా అలాగవునా అని అనుమానం పెడతారు చూసారా, వాళ్ళు గ్యారంటీగా ఈర్ష్య ఉన్న వాళ్ళే అలా పెడతారు. సెకండ్ పాయింట్ ఏంటంటే, మన ఆనందం అందరికీ నచ్చదు. మనం నవ్వుతూ ఉంటాం అనుకోండి, చాలామంది కుళ్ళిపోతారు. మనం కొంచెం పైకి లేస్తున్నాం అనుకోండి, చాలామంది కుళ్ళిపోతారు. మనకి పేరు వచ్చిందనుకోండి చెప్పనే అక్కర్లేదు, ఇంకా కుళ్ళు ఎక్కువ ఉంటుంది. బయటికి మటుకు అబ్బా ఎంత పేరు నేను చూస్తే గొప్పగా ఉంది, ఇదంతే ఉట్టిదే. అంతమంది అలా ఉండరు, చాలామంది అలాగే ఈర్ష్య అసూయలతోటే ఉంటారన్నమాట. వీళ్ళు ఇంకానండి కొంచెం మనకు కష్టం వచ్చిందనుకోండి, అప్పుడు మీరు మాట తేడా చూడండి. సుఖంలో ఉన్నప్పుడు కష్టం ఉన్నప్పుడు చాలా ఆప్యాయంగా వచ్చి, అయ్యో నీకు ఈ కష్టం వచ్చిందా, అయ్యో అమ్మా నీకు ఇలా అయిందా, జ్వరం వచ్చిందా, అయ్యో బాగానే తిరుగుతున్నావు కదమ్మా, ఇలా మాట్లాడుతూసారా. వాళ్ళు గ్యారంటీగా మన మీద ఈర్ష్య అసూయ ఉన్నాయి. నిజంగా మన మీద ఈర్ష్య అసూయలు అయితే మనం సంతోషంగా ఉన్నాం అనుకోండి, వాళ్ళు అసలు ఏమీ మాట్లాడరు.
ఇలాగా సైలెంట్గా యాక్షన్ మొహంలోనే ఏదో తప్పదురా నాయనా అని చూపిస్తారు. కష్టం వచ్చినప్పుడు ఇందాక చెప్పాను చూసారు, అలాగే మాట్లాడతారు. అసలు నిజంగా మంచి ఫ్రెండు, మంచి స్నేహితుడు, మంచి కజిన్ ఎవరైనా అనుకోండి, మన కష్టంలో వచ్చినప్పుడు మనకి సరి అయిన సలహాలు ఇచ్చి మన ఆదుకుందికి చూస్తాడు. ఈర్ష్యపడేవాడు మాత్రం ఎప్పుడు అనుకుంటాడు, వీళ్ళ ఆనందం తగ్గిపోవాలి, వీళ్ళు తగ్గి ఉండాలి, వీళ్ళకి ఏదో దెబ్బ దేవుడు మొట్టికాయ వెయ్యాలి, వీళ్ళకి ఏదో అవ్వాలి, వీళ్ళు ఎప్పుడు అంటే ఎంతసేపు దేవుడు వీళ్ళని ఎలా దించుతాడు, ఇలా రకరకాలుగా అనుకుంటారు. ఈర్ష్య పడే వాళ్ళకి మాత్రమే ఆలోచన. తర్వాత మూడో పాయింట్ ఏంటంటే మిమ్మల్ని తగ్గించేవాళ్ళు. మనల్ని తగ్గించే వాళ్ళు ఏంటండి అని డౌట్ రావచ్చు, అదే చెప్తాను. మనం ఎందులోనూ సక్సెస్ సాధిస్తాం. నేను ఊహించలేదు నీకు ఇలా అవుతుందని, నువ్వు ఇలా సాధించగలవని నేను ఊహించలేదు, నీ లక్ బాగుంది కాబట్టి నువ్వు సాధించావు. అది వాళ్ళు ఈర్ష్యుంటే అలాగంటారు అన్నమాట. అలా చెప్పేవాళ్ళు ఏంటంటే మన విలువను తగ్గించాలని చూస్తూ ఉంటారు. అంటే అది కుళ్ళుబోతనంగాను, ఇన్సెక్యూరిటీ లాగా మాట్లాడడం. అలా మాట్లాడుతూ ఉంటే మనకేమిటి మన మైండ్ మీద, మన మైండ్లోనే మనకి డౌట్ వస్తుంది, మన మీద మనకి నమ్మకం తగ్గిపోతూ ఉంటుంది అలా మాట్లాడడం వల్ల. నాలుగో పాయింట్, మన వెనకాతల మాట్లాడేవాళ్ళు. ఎప్పుడు వెనక ఏదో ఒకటి మాట్లాడుతుంటారు చూసారా కొంతమంది, అలాంటి వాళ్ళు గుర్తించాలండి. మనం ముందు ఒకలాగా మనం వెనక ఒకలాగా మాట్లాడుతుంటారు కొంతమంది. వాళ్ళని చాలా జాగ్రత్తగా, మనకు అనుమానం వచ్చిందనుకోండి చాలా వాళ్ళ మాటల్లో తేడా తెలిసిపోతుంది. ఇప్పుడు చెప్పిన మాట తర్వాత ఉండదు, అంతే. అక్కడ వాళ్ళ మొహంలో ఫీలింగ్స్ తెలిసిపోతాయి. లేకపోతే కొంతమంది ఏంటంటే అలా ఉన్నవాళ్ళు ముభావంగా ఉంటారు చూసారు, మన వెనకట్ల మాట్లాడేవాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా. మనం లేము అక్కడ, ఒక గ్రూప్ కూర్చుంటారు, మన ఫ్రెండ్స్ చుట్టాలు ఎవరో ఒకళ్ళు గ్రూప్ కూర్చుంటారు, ఏదో చర్చిస్తూ ఉంటారు, మనం లేము. కానీ మన గురించి అక్కడ టాపిక్ వస్తుంది, మన గురించి ఎక్కువసేపు చర్చ జరుగుతుంది. అలాంటి వాళ్ళు ఎవరు? ఈర్ష్య అసూయ ఉన్న వాళ్ళే మనం లేనప్పుడు మన గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి మన గురించి బల మన బలాలు బాగా తెలుసును, అందుకే మన ఎదురుగుండా మాట్లాడకుండా మన వెనక మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత ఐదో పాయింట్, మన తప్పులు పట్టేవాళ్ళు. మన తప్పులు ఇక్కడ ఏమన్నా చేస్తున్న పనులు ప్రతి పనిలో కూడా ఏదో ఒక తప్పు కనిపెట్టి చూపిస్తూ ఉంటారు. ఎందుకంటేనండి ఈర్ష్య పడేవాళ్ళు ఎప్పుడూ కూడా అండి మనలో ఉన్న మంచిని చూడరు, మనం చేసిన గెలుపుని చూడరు, మనం చేసిన మనకైన సక్సెస్ చూడరు. ఎంతసేపు మనలో ఉన్న తప్పుల్ని మాత్రమే వెతికి వెతికి పట్టుకుంటారు. మనం ఏదైనా విజయం సాధించ వస్తుంది కదా ఏమిట్లే అని డిస్మిస్ చేసి పారేస్తారు, ఎంకరేజ్ చేయరు మనని. అదేనా ఏమిటో అందరూ సాధిస్తున్నావు, నువ్వు సాధిస్తున్నావు, అందులో నీ గొప్ప ఏముంది, మేము చేయగలం, ఇలా చెప్తూ ఉంటారు అన్నమాట. కుళ్ళు, ఈర్ష్య. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు మన గ్లో కానీ మన ప్రోగ్రెస్ కానీ మనం పెరగడం కానీ చూస్తే ఈర్ష్య అసూయ ఉంటుంది కాబట్టి ఇలా ప్రవర్తిస్తారు. అయితే వాళ్ళని ఎలా డీల్ చేయాలి అది తెలుసుకుందాం ఫస్ట్. ఫస్ట్ ఏంటంటే అలాంటి వాళ్ళతోటి వాదన పెట్టుకోవద్దు. మీరు ఎంత సక్సెస్ అన్నా సాధించండి, వాళ్ళకి చెప్పవద్దు. కొన్ని విషయాలండి కొంతమందికి ఎంత చెప్పకుండా ఉంటే అంత మంచిది అనుకుంటాం. ఏదో మన వాళ్ళే కదా అని చెప్తాం. ఆ మన వాళ్ళే మన మీద పడి ఏడుస్తూనే ఉంటారు, ఇది ఇంత సాధించింది, అది ఇంత సాధించింది, లేదా వాళ్ళు గొప్పలు ఎక్కువైపోయి వాళ్ళు సాధించింది ఏమీ లేదు, ఇలా రకరకాల డైలాగ్స్ అందరి దగ్గర అంటూ ఉంటారు. లేకపోతే వాళ్ళలో వాళ్ళు కడుపులో పెట్టుకుని కుళ్ళిపోతారు, పాపం వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోతాయి కదా. అందుకని మన సక్సెస్లు ఎవరికీ చెప్పకూడదు. అందుకని మనం ప్రశాంతంగా దూరంగా అలాంటి వాళ్ళకి ఉన్నాం అనుకోండి, హ్యాపీగా వాళ్ళు సొంత ముందు వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుంది. మన సక్సెస్ గురించి పాపం వాళ్ళు ఆలోచించి ఆలోచించి వాళ్ళు బెంగ పెట్టుకొని వాళ్ళు గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చి షుగర్లు వచ్చి బీపీలు వచ్చి పాపం పాడైపోతారు. మన వల్ల ఒకళ్ళు పాడవడం ఎందుకు? అలాంటి వాళ్ళకి మనం ఏ విషయాలు చెప్పకుండా అంటే మనం సంతోషంగా ఉంటాం. అలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ప్రశాంతంగా బతికితే అంత దూరంగా అంత ప్రశాంతంగా బతకడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైనా ఎవరి దగ్గర అనుకోండి మన ఫలితాలు చూపించాలి, మాట్లాడకూడదు. మన ఫలితం మాత్రమే మనం చూపించాలి. చూసారండి, ఈర్ష్య అసూయ ఉన్నవాళ్ళు ఎలా ఉంటారు, ఎలా కనిపెట్టాలో చెప్పాను. వాళ్ళతో ఎలా ఉంటే ఎంత హ్యాపీగా ఉండగలుగుతామో కూడా చెప్పాను. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఇది వీడియో ముగించే ముందు రెండు మంచి మాటలు చెప్పాను. మన మీద ఈర్ష్యను వాళ్ళు గుర్తించామంటే మన జీవితాన్ని మనం క్లీన్ చేసేసుకున్నాం అనమాట. హ్యాపీగా ఉండొచ్చు. ఇంకా ఇలాంటి వాళ్ళందరినీ ఏరి పారేసాం అంటే క్లీన్ చే ఇలాంటి వాళ్ళని దూరంగా ఉంచి మనకి సపోర్ట్ చేస్తూ మనతో సంతోషంగా గడపడానికి, మనతో ఉండడానికి ఇష్టపడే వాళ్ళతోటి ఏమైనా కొంచెం అన్నీ షేర్, వాళ్ళకు కూడా అన్నీ షేర్ చేయగలరు, కొన్ని షేర్ చేసి వాళ్ళతో సంతోషంగా గడపడానికి ప్రయత్నం. మీ వెలుగును తగ్గించాలని చూస్తారు చూసారా, వాళ్ళ నీడలో బతకపోవడమే మంచిది. పక్కకెళ్ళి మన జీవితం మనం బతకాలి. వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి సరదాగాను. కామెంట్స్ ఇంత మంచి అసలు కామెంట్లు పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు అవుతారు కామెంట్లో పెడితే. Thank you.